దేవుడు చెప్పిన మాటలకు లోబట్టం లేదు. వద్దు, వాళ్ళతో వద్దు సావాసం, వాళ్ళతో వద్దు అంటున్నాడు. ఇప్పుడు సావాసంగా ఉండమన్న దేవుడే వాక్యానికి లోబడని వాళ్ళని మాత్రం గుర్తుంచుకోమంటున్నాడు. వాక్యానికి ఎవడు లోబట్టం లేదో చూసుకో చూసుకోమంటున్నాడు. వాక్యానుసారంగా ఎవడు ప్రవర్తించటం లేదో చూసుకోండి. వాడితో మీరుంటే వాడు నిత్యాగ్ని దండనకు మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. జాగ్రత్త, మీ సావాసం జాగ్రత్త, మీ సహవాసాలు జాగ్రత్త, మీ సాంగత్యాలు జాగ్రత్త. మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారో ఆ వ్యక్తి పట్ల జాగ్రత్తగా ఉండండి. వాక్యం ప్రకారమే బ్రతుకుతున్నాడా? మాకు సత్యవాక్యమే చెబుతున్నాడా? మమ్మల్ని పరలోక రాజ్యానికి తీసుకుని వెళతాడా? మమ్మల్ని దేవుళ్ళో నిలబెట్టగలుగుతాడా? చూసుకోండి. వాక్యాన్ని మీరుతున్నాడా? స్వప్రయోజనాల కోసం నిన్ను ఏమైనా పక్కదారి పట్టిస్తున్నాడా? ఒక్కసారి వాక్యాన్ని మీరి మనం ఏమైనా వెళ్ళిపోతున్నామా ఇతని మాటల వల్ల అని ప్రతి సహోదరుని గమనించుకోవాలట. ఎందుకంటే అపవాది అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తుంది నిన్ను పాడు చేయడానికి, నిన్ను నీకు పరలోక రాజ్యం దూరం చేయడానికి.